కంపెనీలు రావడం జరిగింది హైదరాబాద్. భారతదేశంలో పెట్టుబడులు లెక్క పెట్టాలని ప్రపంచ దేశాలు ఆలోచించినప్పుడు హైదరాబాద్ నగరాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ బాగున్నది, చాలా డెవలప్ అయింది, ఎక్కడ ఇబ్బందులు రాని నగరంగా ఉన్నది కాబట్టి ఈరోజు హైదరాబాద్ నగరం సేఫ్ నగరంగా ఉన్నది కాబట్టి హైదరాబాద్కి అన్ని కంపెనీలు రావడం జరిగింది. ఆ ఇంపాక్ట్ ఈ ఎన్నికల్లో కనబడ్డది. రేపు సేఫ్గా ఉన్న నగరాన్ని సేఫ్గా ఉంచుకుందాం, ప్రభుత్వం ఏదైతుందో దానికి ఓటేద్దామని చెప్పి ప్రజలు డిసైడ్ కావడం వలన ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్న జిహెచ్ఎంసీలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన నిదర్శనంగా మేయర్ సీటును మేము ఈజీగా కైవసం చేసుకుంటాం. ఎవరితో పొత్తు లేకుండా, ఈవెన్ ఎక్స్ అఫీషియల్ మెంబర్తో కాకుండా కూడా మేము అద్భుతంగా మేము జిహెచ్ఎంసీలో మేము మేయర్ స్థానాన్ని కైవసం చేసుకుంటాం. ప్రజలు భయం గురయ్యారు లాస్ట్ మూమెంట్లో, ప్రజలు భయం గురయ్యారు. ఈ యొక్క లా అండ్ ఆర్డర్ సేఫ్ ఉంటేనే బిజినెస్ నడుస్తుంది. లా అండ్ ఆర్డర్ సేఫ్ ఉన్న దానికే ప్రభుత్వానికి ఓటేయాలని చెప్పి ప్రజలు లాస్ట్ మూమెంట్లో నాలుగైదు రోజుల ముందే మాకు అనుకున్న దానికన్నా ఐదారు సీట్లు ఎక్కువ నచ్చే విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది ఈరోజు. సో కాబట్టి ప్రజలందరూ కూడా జిహెచ్ఎంసీ ఎన్నికలు మా మీద ఎంతవరకైతే నమ్మకంతో ఓటేశారో రేపు ఫలితాల తర్వాత అంతే రెట్టింపు ఉత్సాహంతో మా గౌరవ మంత్రి గారు కేటీ రామారావు గారు డెవలప్ చేస్తారు నమ్మకంతో ఈరోజు మేము రాబోయే కాలంలో డెఫినెట్గా జిహెచ్ఎంసీని ఈజీగా మేయర్ కవర్ చేసుకుంటాము. మంచి మెజార్టీ, మంచి ప్రజలు మంచి రిపోర్ట్ ఇచ్చారు, మంచి రిజల్ట్ ఇచ్చారు. ఒక్కొక్క సీటు కూడా ఎక్కువ మెజార్టీతో గెలుచుకుంటాం మేము. వేరే అపోజిషన్లో తక్కువ మెజార్టీతో కొన్ని గెలుచుకున్నా కూడా మేము గెలిచేటి అన్ని కూడా ఎక్కువ మెజార్టీతో గెలుచుకుంటాం. కాబట్టి మా అడ్మినిస్ట్రేషన్కు ముద్ర రేపు బయటపడుతుంది కాబట్టి మా పరిపాలన నిదర్శనంగానే ఈ ఎన్నికలు జరిగాయని భావిస్తున్నాం. డెఫినెట్గా మేము కూడా డెబ్బై తొమ్మిది డివిజన్లు వెళ్ళాం. Karimnagar నియోజకవర్గంలో మేమందరం కూడా డెబ్బై తొమ్మిది డివిజన్ హిమాయత్లో వెళ్ళాం. ఇక్కడ.